హాయ్ అండి. ఈవేళ నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఎప్పుడూ పరిచయం అంటే మన వీధిలో ఉన్న మన స్ట్రీట్లో ఉన్నా సరే ఎప్పుడూ తెలియదు నాకు. ఒక బామ్మగారు పరిచయం అయ్యారు. ఆవిడ గుళ్ళోకి వెళ్తుంటే నాకు చు- కనబడి, ఈ మధ్యనే నేను రీసెంట్గా నేను ఫేస్ అది పెట్టి వీడియో తీయటం అది నేను చేస్తున్నానండి. ఆవిడ కనపడి, అమ్మ నువ్వు యూట్యూబ్ చేస్తావు కదా అన్నారు. నాకు తెలుసుండే ఆవిడకి ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఇయర్స్ అయితే మాత్రం ఉంటాయండి. నువ్వు వీడియోలు బాగా చేస్తున్నావమ్మా, అంటే ఏ కంటెంట్ అయితే నువ్వు పెడుతున్నావో ఆ కంటెంట్ మీద ఎంచక్క బాగా చూపిస్తున్నావు. దేవుడు చూపించినప్పుడు దేవుడి స్టోరీస్ అవి పెడుతున్నావు, నువ్వు వంటలు చూపిస్తున్నప్పుడు వంటలు పెడుతున్నావు, ఎవరి మీద ఏది కామెంట్ అనేది చేయకుండా మాత్రం చాలా బాగా చేస్తున్నావమ్మా. కొంతమంది తిడుతూ ఉంటారు అందరు, నేను అలా చేయకుండా నీ వీడియోస్ అయితే మాత్రం నాకు చాలా బాగున్నాయి అన్నారు. అప్పుడు నాకు చాలా ఆనందం వేసిందండి. ఎందుకంటే ఒకళ్ళు మన వీడియోలు బాగున్నాయని మెచ్చుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది. నీ వీడియోలు ఇలా ఉంటున్నాయని చెప్పేసి కామెంట్ చేసేటట్టుగా పెట్టకుండా నువ్వు బాగా పెడుతున్నావు అని చెప్పేసి అంటే ఇంకా ఆనందంగా ఉంటుంది కదా. అది నెక్స్ట్ కొంత వరకు అయితే మాత్రం నాకు వీడియోలు అయితే నాకు మా ఆయన గారు అది చెయ్యొద్దు అని ఇంట్రెస్ట్ లేకపోయినా సరే నేను వీడియోలు చేస్తున్నాను. ఇప్పుడు ఆయన పెట్టుకోమంటున్నారు, ఏమీ అంటలేదు. ఒకటండి, మనకి అంటూ ఏదో ఒకటి ఉండాలండి. కొంత ఏజ్ వచ్చిన తర్వాత అంతే, ఏదైనా సరే మనకి పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినా సరే, వాళ్ళు ఉద్యోగాలు రీత్యా వెళ్ళిపోయినా సరే మనకంటూ ఒక యావకేషన్ ఉండాలి. ఆ యావకేషన్లో కూడా ఎదటి వాళ్ళని మనం దెప్పి పొడిచినట్టు కానీ మాట్లాడినట్టు కానీ ఏది ఉండకుండా ఓన్ కంటెంట్, లేదంటే దేవుడి మీద మనకంటే కొంచెం ఎంతైనా సరే ఒక యాభై ఏళ్ళు దాటేయంటే దేవుడి మీద మాత్రం కొంచెం ఉండాలండి. ఎంతసేపు తిట్టుకోవడాలు, కేకలెట్టుకోవడాలు, కొట్టుకోవడాలు ఇవన్నీ కంటిన్యూ అందరింట్లో ఉన్నవేండి. అవన్నీ కొంచెం పక్కన పెట్టేసి కొంచెం దేవుడి మీద ధ్యాస పెట్టుకుంటే చాలండి. ఎందుకంటే మనం ఒక హోటల్కి ఎక్కడికైనా వెళ్తున్నాం అంటే ఎంత టైం కేటాయిస్తున్నాం, ఆ టైము మనం అలాగే దేవుడు కూడా కొంచెం టైం కేటాయించి కొంచెం నాకైతే మాత్రం అలా అనిపించింది. ఆవిడ ఇలా చెప్తున్నా నువ్వు బాగా చెప్తున్నావమ్మా అంటే ఇంకా ఎంకరేజ్గా అనిపించింది అనమాట. ఇన్ని రోజులు నాకు అలా ఎవరు చెప్పలేదు, పెట్టలేదు, నాకు ఇలా అనలేదు. వరస్ట్ కామెంట్స్ అయితే మాత్రం నాకు ఇప్పటిదాకా ఎవ్వరు మాత్రం పెట్టలేదండి. ఎందుకంటే నా కంటెంట్లో వంట దేవుడు, వంట దేవుడు, వంటకి ఎవరు పెడతారు, దేవుడికి ఎవరు పెడతారు. ప్లస్ ఎవరిని నేను కామెంట్ చేయడం అనేది నా వీడియోస్ ఇప్పటిదాకా కూడా నా వీడియోస్లో లేవని, అందుకని నాకు చాలా ఆనందంగా ఉంది. దయచేసి ఎవరైనా సరే యూట్యూబ్ చేయడం మొదలు పెట్టినా, యూట్యూబ్ చేస్తున్న వాళ్ళైనా సరే ఎవ్వరి గురించి కూడా మనం అందరింట్లో కామన్ అండి, గొడవలైనా సరే ఏదైనా సరే దాన్ని మనం ఆపలేము, చెయ్యలేము. ఎవరి గొడవలు మనం ఎవరు ఇన్వాల్వ్ అవ్వలేము. దాని గురించి మనం ఏ సలహాలు ఇచ్చినా సరే చెప్పిందిలే సలహాలు అంటారు. మనకి ఎందుకండి మన గొడవలు మనం మనం సాల్వ్ చేసుకోగలమా, మనం ఎవరు చెప్పలేం కదా. మనమే మనం సాల్వ్ చేసుకోవాలన్నప్పుడు ఇంకోళ్ళు మనం సలహా ఇవ్వడం కూడా వేస్ట్. అందుకని ఓన్ కంటెంట్ మన బ్రెయిన్ డీవియేట్ అవ్వాలి అంటే ఇలాంటి యూట్యూబ్లో ఏదో పది నిమిషాలు వంట, దేవుడి ప్రోగ్రామ్స్, లేదా మనకేమైనా వచ్చిన సబ్జెక్టు చదువులో కానీ మనకి ఓన్గా ఏదైనా సబ్జెక్ట్ ఉందనుకోండి, ఒక డ్రాయింగ్ కానీ ఏదైనా అందరు చూపిస్తున్నారు ఇప్పుడు, ఎవరికి ఉన్న ఇది వాళ్ళది సబ్జెక్ట్ పెట్టుకుంటే చాలండి యూట్యూబ్లోను. అంతకు మించి ఇంకేమీ చెప్పక్కర్లేదు. కానీ ఆ బామ్మగారికి నేను చెప్తున్నాను కదండి, నాకు ఆ బామ్మగారు చాలా బాగా మాట్లాడారంటే నచ్చింది నాకు. ఆ బామ్మగారికి మెనీ మెనీ thanks అండి.